చిన్నప్పటి నుంచి మనకి నువ్వు ఆ పని చేయలేవు, ఈ పని చేయలేవు, నువ్వు దానికి పనికిరావు, దీనికి పనికిరావు, నువ్వు దేనికి చేత కాదు, నీకు ఏవి చేత కాదని ఇలాంటి మాటలు మనం చాలా వింటుంటాం. ఇంకొందరికి ఆ లైఫ్లో బాగా కష్టపడి మంచి జాబ్ తెచ్చుకొని బాగా సెటిల్ అవ్వాలని ఉంటుంది. కానీ వాళ్ళకి కొంతమంది ఎలా చెప్తారంటే, నువ్వు ముందు టెన్త్ ఇంటర్ పాస్ అవ్వు, తర్వాత పెద్ద పెద్ద కలలు కందువు, కానీ ముందు పాస్ అవ్వడం ముందు నేర్చుకో అని వాళ్ళని డిసప్పాయింట్మెంట్ చేస్తుంటారు. సో ఇలాంటి మాటల వల్ల వాళ్ళకి నిజంగా వాళ్ళు టాలెంట్ ఉన్నా కూడా వాళ్ళు నిజంగా దేనికి పనికిరామేమో అనేసి వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయిపోతుంటారు. ఇంకొందరికి ఎలా అంటే బిజినెస్ చేయాలి, లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలి అని ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఇస్తుంటారంటే, నీ ఉన్న తెలివితేటలకి నీ బిజినెస్ ఏంట్రా బాబు, పొరపాటు నువ్వు కానీ బిజినెస్ స్టార్ట్ చేస్తే ఉన్నది మొత్తం పోగొట్టుకుని రోడ్డు మీదకి వచ్చేస్తూ నీకు అవసరమా అని ఇలా డిసప్పాయింట్ చేస్తుంటారు. ఇవి కేవలం మాటలు మాత్రమే కాదు, వాళ్ళు నీ ఎదుగుదలని, నీపై నీకున్న నమ్మకాన్ని దెబ్బతీయడానికి వాడుకునే తోటాలన్నమాట. సో ఎలా అంటే నీ మీద నువ్వు నమ్మకాన్ని పూర్తిగా పోగొట్టుకుంటావు. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే, పదే పదే వాళ్ళు నీకు ఆ మాటలు చెప్పడం వల్ల నువ్వు దానికోసం ఆలోచించి ఆలోచించి నీ సబ్ కాన్షియస్ మైండ్ నిజంగానే నువ్వు దేనికి పనికిరావేమో అని ఫిక్స్ అయిపోద్ది. సో దానికి అనుగుణంగా నువ్వు ఎలా ఉంటుందంటే రిజల్ట్ చాలా వరస్ట్గా ఉంటుంది. వాళ్ళన్నట్టు నువ్వు టెన్త్ ఇంటర్ పాస్ అయ్యి అతి కష్టం మీద పాస్ అయ్యి ఇంకా నా వల్ల కాదులే ఈ చదువులు మనకెందుకని ఏదో చిన్న చితక పని చూసుకొని జాయిన్ అయిపోదాం అనేసి అని ఎంతలో కొంతలో సెట్ అయిపోతావు. లేదు అతి కష్టం మీద డిగ్రీ పాస్ అవుతావు, నీకు నచ్చిన జాబ్ చేయాలని ఉంటుంది, కానీ ఎక్కడ ఆ జాబ్ వస్తే నువ్వు ఆ జాబ్లో ఎక్కడ సర్వే అవ్వలేవని నీలో నువ్వే లేనిపోని భయాలు క్రియేట్ చేసుకుంటావు. ఎందుకంటే వాళ్ళు చెప్పే డిసప్పాయింట్మెంట్ మాటలు నీ మైండ్ నీకు పదే పదే గుర్తు చేస్తుంటుంది. సో అదే నిజమని ఫిక్స్ అయిపోయి నీకు నచ్చిన జాబ్లో నువ్వు జాయిన్ అవ్వలేక ఏదో బేసిక్ క్వాలిఫికేషన్ ఉన్న జాబ్లో జాయిన్ అయిపోయి నీ లైఫ్ను ఎలాగోలాగా సాగించేస్తుంటావు. సో నేనేమంటానంటే ఎదుటి వాళ్ళు చెప్పే మాటలు మనకి ఎలా ఉండాలంటే మనకి ఒక మంచి సలహా ఇచ్చినట్టు ఉండాలి, అంతేగాని మన నమ్మకాన్ని, మనపైన మనకున్న అదే మన మీద మనకున్న నమ్మకాన్ని, మన టాలెంట్ని, మన తెలివితేటలని పోగొట్టుకునే విధంగా ఉండకూడదు అనమాట. సో ఎప్పుడైతే నీపైన నువ్వు నమ్మకాన్ని కోల్పోతావో అప్పుడే నువ్వు ఫెయిల్యూర్ అవుతున్నట్లు లెక్క. నీవు నిన్ను నువ్వు నమ్ముకున్న రోజే నువ్వు సక్సెస్ అవ్వగలవు. ఇంకొందరికి పాపం ఎలా ఉంటుందంటే లైఫ్లో బాగా బిజినెస్ చేయాలి, బాగా సెట్ అవ్వాలి, లైఫ్లో బాగా సక్సెస్ అవ్వాలని ఉంటుంది. వాళ్ళకి వాళ్ళ చుట్టూ ఉండే ఫ్రెండ్స్ కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ ఎలాంటి సలహాలు ఇస్తారంటే, ఇది అంత పెద్ద అంత పెద్ద పెట్టుబడి పెట్టుకొని నువ్వు బిజినెస్ స్టార్ట్ చేస్తావు, ప్రజెంట్ కాంపిటీషన్ ఎక్కువ ఉంది, పొరపాటున ఏమైనా తేడా జరిగి లాస్ వచ్చి నీ ఇన్వెస్ట్మెంట్ మొత్తం పోగొట్టుకున్నావు అనుకో, నువ్వు లైఫ్ లాంగ్ కష్టపడి ఇంక రికవరీ అవ్వలేవు, అవసరమా నీకు అని భయపెడుతుంటారు. సో బిజినెస్ చేయాలన్న ఆలోచనని పూర్తిగా రివర్స్ చేసేస్తారు. దెబ్బకి మనోడికి ఎలా ఉంటుందంటే అప్పుడు, ఓహో అసలు బిజినెస్ స్టార్ట్ చేయకుండానే బిజినెస్ స్టార్ట్ చేస్తే ఇంత లాస్ వస్తుంది, లాస్ వస్తే నా పరిస్థితి ఏంటని భయపడిపోయి పూర్తిగా బిజినెస్ జోలికే వెళ్ళడనమాట. సో ఎలా అంటే వాళ్ళకి చేత కాకపోవడం వలనో, లేకపోతే నీ ఎదుగుదలను ఆపడం కోసమో వాళ్ళు చెప్ వాళ్ళు భయపెట్టే మాటలు నీ లైఫ్ని ఎంత వరస్ట్గా తీసుకెళ్తాయంటే పూర్తిగా రాంగ్ డైరెక్షన్లో నీ లైఫ్ చేంజ్ అయిపోద్ది. టోటల్గా నీ లైఫ్ తలకిందులు అయిపోద్ది. నువ్వు నిజంగానే అప్పుడు ఫెయిల్యూర్ అయిపోతావు. అంటే మొదలు పెట్టకుండానే వాళ్ళ మాటలు విని అదే నిజమని నువ్వు ఫిక్స్ అయిపోవడం వల్ల నువ్వు ఫెయిల్యూర్గానే మిగిలిపోతావు. సో అలాంటి మాటలు నీకు ఎంతమంది చెప్పినా అవేవి పట్టించుకోకుండా కేవలం నీ మీద నువ్వు నమ్మకాన్ని ఉంచు. నీ మీద నువ్వు ఎట్టి పరిస్థితులు కూడా నమ్మకం కోల్పోకు. ఎందుకంటే ఒక కథలో ఒక కప్ప కేవలం తన మీద తనకున్న నమ్మకాన్ని కోల్పోవడం వలన తన ప్రాణాలను మొత్తం పోగొట్టుకుంటుంది. ఎలా అంటే ఒక కుండ ఒక కుండలో ఫుల్గా వాటర్ పోసి ఆ కుండ ఆ కుండ ఆ కుండ ఫుల్గా వాటర్ పోసి అందులో ఒక కప్పను తీసుకొచ్చి అందులో పెడితే ఆ కప్ప హాయిగా అటు ఇటు తిరుక్కుంది. సో కొంత సమయానికి ఆ కుండ కింద మంట పెట్టారు, నీళ్లు వేడెక్కడం మొదలయ్యేవి. ఆ నీళ్లు వేడిని తట్టుకోలేక కప్ప బయటకు దూకి తనను తను కాపాడుకోవాలనుకుంది. సో ఆ నీళ్లు వేడెక్కగానే ఆ వేడికి తట్టుకోకుండా తట్టుకోలేక కప్ప బయటికి దూకేసింది. ఈసారి అదే కుండని కింద మంట ఆపేసి అదే కుండలో అదే కప్పను తీసుకొచ్చి పెట్టారు. పైన ఈసారి మూత పెట్టారు. సో ఆల్రెడీ నీళ్ళు వేడెక్కున్నాయి. ఆ నీళ్ళు వేడికి తట్టుకోలేక కప్ప బయటికి వెళ్ళిపోవాలని ప్రయత్నించింది. సో బయటికి దూకి దూకడానికి ట్రై చేసింది. సో బయటికి దూకిన ప్రతిసారి పైన మూత ఉండడం వల్ల ఆ మూతకు తగిలి కప్ప మళ్ళీ అదే కుండలో పడిపోయింది. చాలాసార్లు ట్రై చేసింది బయటికి వెళ్ళడానికి, కానీ ఎగిరిన ప్రతిసారి కూడా పైన మూతకు తగిలి ఆ కుండలోనే పడిపోయింది. సో ట్రై చేసి ట్రై చేసి ఇంకా ఎగరడం మానేసింది. ఇంకా బయటికి వెళ్ళాలని అనే ప్రయత్నాన్ని పూర్తిగా ఆపేసింది. కొంత సమయం తర్వాత పైన మూత తీసేశారు. అయినా కప్ప బయటికి వెళ్ళడానికి ట్రై చేయలేదు. ఇంకొంత సమయం గడిచిన తర్వాత కింద మంట పెట్టారు. నీళ్ళు వేడెక్కడం మొదలుపెట్టాయి. అయినా ఆ నీళ్ళు వేడిని తట్టుకొని కప్ప అందులో ఉండిపోయింది తప్ప, ఆ కుండలోనే ఉండిపోయింది తప్ప బయటికి ఎగరాలి అనే ప్రయత్నం కూడా చేయలేదు. ఇంకొంత సమయానికి నీళ్ళు బాగా వేడెక్కి ఆ వేడికి తట్టుకోలేక కప్ప చివరికి తన ప్రాణాల్ని పోగొట్టుకుంది. సో మన లైఫ్లో చూసుకున్న అలాంటి మూతలు లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మనపైన మనకున్న నమ్మకాన్ని, మన మనోధైర్యాన్ని దెబ్బతీయడానికి మనకి చాలా మాటలు భయపెట్టే విధంగా చెప్తారు. సో అవన్నీ పట్టించుకోకుండా నీ పైన నువ్వు నమ్మకాన్ని ఉంచినప్పుడు నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. వాటన్నింటినీ ఎన్ని అలాంటి మూతలు లాంటి మనుషులు మనుషులు మన చుట్టూ చాలామంది ఉంటారు. సో వాటన్నింటిని అధిగమించినప్పుడే నువ్వు సక్సెస్ అవ్వగలవు.
ఎలా అంటే మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం కదా, మనకి మన అబ్దుల్ కలాం గారే ఆదర్శం. పేపర్ బాయ్ నుంచి ప్రెసిడెంట్గా ఎదిగిన మహానుభావుడి జీవిత చరిత్రే మనకి నిదర్శనం. అదేవిధంగా చాయ్ వాలా నుంచి ఈరోజు యావత్ భారతదేశాన్ని ముందుకు నడిపిస్తున్న మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారే మనకి నిదర్శనం. వాళ్ళపైన వాళ్ళు పూర్తిగా నమ్మకం ఉంచారు కాబట్టే, వాళ్ళ శక్తిని సామర్థ్యాన్ని వాళ్ళు నమ్ముకున్నారు కాబట్టే ఈరోజు నథింగ్ నుంచి ఎవ్రీథింగ్ వరకు ఎదిగారు. సో మన జర్నీ కూడా అలానే ఉండాలి. ఇలాంటి ఆటుపోట్లు ఎన్ని వచ్చినా వాటికి తల వంచకూడదు. మనం ఎలా ఉండాలంటే అడవిలో సింహంలా ఉండాలి, అంతేగాని సర్కస్లో సింహంలా ఉండకూడదు. ఎందుకంటే సర్కస్లో రింగ్ మాస్టర్ ఎంత పెద్ద సింహాన్నైనా ఏనుగునైనా కేవలం ఒక్క తన కంటి సైగతోనే కంట్రోల్ చేస్తాడు. అవి కూర్చోమంటే కూర్చుంటాయి, నించోమంటే నించుంటాయి. కారణం, ఆ రింగ్ మాస్టర్ ఆ సింహానికి తనపైన తనకున్న తన మీద తనకున్న నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయేలా చేస్తాడు. అవి వాటి సహజత్వాన్ని మర్చిపోయాయి కాబట్టి ఆ రింగ్ మాస్టర్ ఎలా ఆడిస్తే అలా ఆడుతాయి. సో మనం కూడా అలా ఉండకూడదు. మన లైఫ్లో చూసుకున్న మనల్ని ఆడించే రింగ్ మాస్టర్స్ చాలామంది ఉంటారు. అలాంటి అడ్డంకులు ఎన్ని వచ్చినా వాటన్నింటిని అధిగమించి కేవలం నీ డెస్టినేషన్ మీద ఏకాగ్రత పెట్టి నీ టాలెంట్ని నువ్వు నమ్ముకుంటే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. లేదనుకుంటే ఆ కథలో చెప్పినట్టు ఆ కుండలో కప్పలా మిగిలిపోతావు, లేదంటే ఈ సర్కస్లో సింహంలా మిగిలిపోతావు. అంతేగాని అడవిలో సింహంలా ఎప్పటికీ నువ్వు ఎదగలేవు. నేనేమంటానంటే ఎంత పెద్ద డెస్టినీ అయినా జీరో నుంచే స్టార్ట్ చేయాలి. సో నీ నీ జర్నీలో ఎలాంటి డిస్ట్రాక్షన్స్ వచ్చినా, ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినా వాటన్నింటినీ అధిగమించి కేవలం నువ్వు నీ డెస్టినేషన్ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ పెడితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఎందుకంటే నీ స్ట్రెంత్ ఏంటో నీకు తెలుసు, నీ టాలెంట్ ఏంటో నీకు తెలుసు. నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడే నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవ్వగలవు. సో లైఫ్లో కన్ఫ్యూజన్ ఉన్న చాలామందికి ఈ వీడియో యూజ్ అవుతుందని చేశాను. సో మీకు కూడా యూజ్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే మన ఛానల్ గ్రో అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మీ సపోర్ట్ మన ఛానల్కి ఉండాలి కనుక ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.